హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. టమాటా చిక్కుడుకాయ కూర మీలో ఎంతమందికి ఇష్టం? ఈ సీజన్లో దొరికే నాటు చిక్కుళ్ళతో ఇలా కర్రీ ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మా వారికి ఈ కర్రీ అంటే చాలా ఇష్టం. ఈజీగా టేస్టీగా ఎలా చేసేసుకోవాలో చూసేద్దామా? నేను ముందుగా ఒక అర కేజీ నాటు చిక్కుళ్ళను తీసుకొని చక్కగా ఒకసారి కడిగి ఆరాక చిక్కుడుకాయకి మొదటి చివర ఉన్న పీచుని క్లీన్ చేసేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని కుక్కర్లో వేసేసుకొని ఒక్కసారి వాష్ చేసుకొని సరిపడా నీళ్లు పోసుకొని కొంచెం ఉప్పు వేసుకొని మూత పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ పెట్టుకుంటే చిక్కుడుకాయలు చక్కగా ఉడుకుతాయండి. పసరు వాసన అలా ఏమీ ఉండదు. చక్కగా ఈ వాటర్ని పారపోయకుండా వాటర్తో సహా కూర వండేసుకుంటే బాగుంటుంది. బాయిల్ చేసే దాంట్లోనే ఉంటుంది కదండి విటమిన్స్ అన్నీ కూడా. ఆ వాటర్ని చాలామంది తెలియక పారపోసేస్తారు. సో పారపోయకుండా ఇలా ఒకసారి కూర వండండి, చాలా బాగుంటుంది. కడాయి పెట్టుకొని కడాయిలో ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఒక రెబ్బ కరివేపాకు, జస్ట్ కరివేపాకు చిట్టుపట్లన్నిచ్చాక ఒక 2 పచ్చిమిర్చిని ముక్కల కింద కట్ చేసి వేసుకుంటున్నాను. మీ స్పైసీకి తగ్గట్టు నేనైతే కనుక 2 పచ్చిమిర్చి మాత్రమే వేసాను. జస్ట్ పచ్చిమిర్చి కూడా చిట్టుపట్లన్నిచ్చాక సన్నగా చాప్ చేసుకున్న ఒక మీడియం సైజు 2 ఉల్లిపాయలు తురుము కూడా వేసి జస్ట్ పచ్చి వాసన పోయేదాకా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఓకే, ఏమీ వేగవసరం లేదండి. ఈ కర్రీ రైస్, చపాతీ, అబ్బో చెప్పుకుంటూ పోతే మా పిల్లలైతే దోశలో కూడా తింటారు. వాళ్ళకి చిక్కుడుకాయ కూర అంటే అంత ఇష్టం. ఉల్లిపాయలు ఒకసారి కలిపాం కదా, మూత పెట్టి జస్ట్ ఉల్లిపాయ కొంచెం కలర్ మారేదాకా మగ్గ పెట్టుకుంటే సరిపోతుంది. చూడండి, మూత తీసి చూసాం కదా, జస్ట్ కొంచెం మగ్గే కదా, ఒక్కసారి కలుపుకొని ఇంకొక 2 అంటే 2 నిమిషాలు మగ్గ పెట్టుకుందాం. ఉల్లిపాయ కాస్త పచ్చి వాసన పోయి లైట్గా వేగి చాలండి. ఓకే, ఏమీ వేయించుకోవసరం లేదు. జస్ట్ మూత పెట్టి ఇంకొక 2 నిమిషాలు మగ్గ పెట్టుకుందాం. చూడండి, మూత తీసి చూద్దామా, చాలు, ఈ మాత్రం మగ్గితే. ఇప్పుడు దీంట్లోనే ఒక మీడియం సైజు టమాటాలు 3 తీసుకొని నేను చాపర్లో వేసి చాప్ చేసేసానండి. మీరు చాపర్ బదులు మిక్సీ జార్లో వేసేసైనా పేస్ట్ చేసి వేసుకోవచ్చు. టమాటాలు వేసేసాం కదా, ఇప్పుడు వీటిని కూడా జస్ట్ పచ్చి వాసన పోయేదాకా మగ్గ పెట్టుకుంటే సరిపోతుంది. మొత్తం అన్నీ కలిసేటట్టు ఒకసారి కలుపుకుందాం. చూడండి, మొత్తం అంతా కూడా కలిసిపోయింది కదా. ఇప్పుడు దీంట్లో ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు వేసుకుందాం. అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకుందాం. మనం చిక్కుడుకాయలు ఆల్రెడీ వేసాం కాబట్టి చూసి వేసుకోవాలి.
రుచికి సరిపడా కారాన్ని కూడా వేసేసుకుందాం. ఈ సీజన్లో దొరికే చిక్కుడుకాయలు మంచి టేస్ట్ ఉంటాయండి, నాటు చిక్కుళ్ళు. అలాగే ఇప్పుడు దీంట్లో నేను ఒక అర స్పూన్ దాకా జీలకర్ర పొడి వేస్తున్నాను. మొత్తాన్ని కూడా ఒకసారి ఈ మసాలాలన్నీ కూడా కలిపేసుకుందాం. నాటు చిక్కుళ్ళు పచ్చడి పట్టుకున్నా, ఇలా కూర చేసుకున్నా, ఫ్రై చేసుకున్న అబ్బా ఎంత కమ్మగా ఉంటుందో అండి. మన ఛానల్లో ఆల్రెడీ నేను చిక్కుడుకాయ ఫ్రైని కూడా వీడియో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే ఒకసారి వెళ్ళి చూడండి, నేను కింద లింక్ ఇస్తాను. చక్కగా మసాలాలన్నీ కలిపేసుకున్నాం కదా, మూత పెట్టి ఒక 2 నిమిషాలు మగ్గబెట్టాక మూత తీసి చూస్తే చూడండి చక్కగా ఆయిల్ అంతా పైకి తేలింది కదా. మనం బాయిల్ చేసి చిక్కుడుకాయలు కూడా రెడీ అయిపోయినాయి. చూడండి వాటర్తో సహా వేసేసుకుంటున్నాను నేను. ఇలా బాయిల్ చేసేవి ఏవి కూడా వాటర్ బయటికి పారిపోయినండి. వాటిల్లోనే బోల్డంత విటమిన్ ఉంటుందండి. చాలామంది ఆకుకూరలు కానీ ఇలా వెజిటేబుల్స్ కానీ ఉడకపెట్టి నీళ్ళు వడపోసేసి అప్పుడు కూర వండడానికి చూస్తారు. అలా చేస్తే ఇంకా కూరలో సారం ఏముంటుందండి. అలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది, చాలా హెల్దీ కూడా. చిక్కుడుకాయ పీచు పదార్థం అండి, దీనివల్ల మంచి టేస్ట్ ఉంటుంది, పైగా మనకి మంచి డైజెషన్ కూడా అవుతుంది. చిక్కుడుకాయ వేసేసుకున్నాం కదా, ఇప్పుడు మూత పెట్టేసేసి ఒక 10 నిమిషాలు మగ్గ పెట్టుకున్నాక చూస్తే చూడండి, మనం చిక్కుడుకాయలు బాయిల్ చేసిన వాటర్తో సహా వేసేసాం కాబట్టి ఇంకా కూరకి వాటర్ అవసరం లేదు. మొత్తం ఒకసారి కలిపి ఇంకొక 2 అంటే 2 నిమిషాలు మగ్గ పెట్టుకుంటే కమ్మని చిక్కుడుకాయ టమాట కూర రెడీ. చూడండి 10 అంటే 10 నిమిషాల్లో ఈజీగా, క్విక్గా, చాలా టేస్టీగా చేసుకోవచ్చు. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని ఫాలో చేసేయండి. నేను మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. వెళ్తూ వెళ్తూ మన ఛానల్ని ఎవరైనా ఇప్పటికీ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో కామెంట్ సెక్షన్లో తెలియచేయడం అస్సలు మర్చిపోవద్దు. వేడి వేడి అన్నంలో ఆహా అంత కూర వేసుకొని తింటూ ఉంటే ఎంత కమ్మగా ఉంటుందో. అస్సలు ఆలస్యం చేయను నేను, ఇంకా 2 ముద్దలు తినేస్తా.